అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని శాశ్వతంగా పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ప్రతిరోజు ఎటువంటి వార్తలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి వార్తలను రాశారో ఒక్కసారి చూద్దాం. అయితే మన GSDP బేష్ అంట, ఆంధ్రప్రదేశ్ GSDP అంటే అద్భుతంగా ఉందంట. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది నెలల కష్టపడ్డాడంట, అల్లాడిపోయాడంట. ఈ పద్దెనిమిది నెలల అల్లాడిపోయి ఆంధ్రప్రదేశ్ అంటే దూసుకెళ్ళేటట్టు చేశాడంట. దేంటో దూసుకుపోతుంది చంద్రబాబు నాయుడు గారు? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో దూసుకుపోట్ల. పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేస్తే మీరు పద్దెనిమిది నెలల కాలంలోనే డెబ్బై ఎనిమిది శాతం అప్పులు చేసేసి గంటకి ఇరవై కోట్లు, రోజుకి నాలుగు వందల ఎనభై కోట్ల అప్పుతో రాష్ట్రం దూసుకుపోతుంది ఈ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా. అవినీతిలో ఈ దేశంలోనే నెంబర్ వన్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనేది ఎవరిని చిన్నపిల్లాడినా చెప్తారు. ఈరోజు ప్రభుత్వ ఆస్తుల్ని పప్పు బెల్లాలాగా అమ్మటాలకి తొంభై తొమ్మిది పైసలకి ఉరఫాగాలకి లుల్లుగాలకి దోచిపెట్టడంలో టాప్లో ఉన్నారు. నిజంగా GSDP దూసుకుపోతా ఉంటే మరి ఈరోజు జీతాలు కూడా ఇప్పటివరకు తొమ్మిదో తారీఖు వచ్చింది, అయినా ఈరోజు కూడా జీతాలు ఎందుకు ఇవ్వలేదు? పద్దెనిమిది డిపార్ట్మెంట్ ఇంకా జీతాలు పెండింగ్లో ఎందుకు ఉన్నాయి? నిజంగా దూసుకుపోతా ఉంటే రైతులకి మీకు ఏ పంటలు పండించినా గిట్టుబాటు ధర మేము ఇవ్వమని చెప్పి ఎలా మీరు ప్రభుత్వంగా చెప్తా ఉన్నారు? నిజంగా దూసుకుపోతా ఉంటే ఒక మెడికల్ కాలేజీలు కూడా కట్టలేనటువంటి దుస్థితిలో ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తామంటున్నారు? ఈరోజు ఒక్కరంటే ఒక సంక్షేమ పథకం ఎందుకు ఇవ్వట్లా? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో దూసుకుపోతుంటే ఆడబిడ్డ అనేది నెలకు పదిహేను వందలకి ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? నిరుద్యోగ భృతి మూడు వేలు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఏదైతే రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఎందుకు ఎగ్గొట్టావు మొట్టమొదటి ఏడాది? రెండో ఏడాది ఏదైతే ఇరవై వేల ప్లేస్లో పద్నాలుగు వేలు అని ఎందుకన్నావు, ఎందుకు కోత పెట్టావు? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలను ఎందుకు ఆపేసావు? జిఎస్డిపిలో నువ్వు దూసుకుపోతావు అంటే రాష్ట్రం, నువ్వు మరి ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఎందుకు ఇవ్వట్లేదు? ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఆరోగ్యశ్రీని ప్రైవేట్ పరం చేస్తున్నావు? రోడ్లను ప్రైవేట్ పరం చేస్తున్నావు, పోర్టులను ప్రైవేట్ పరం చేస్తున్నావు, ఫిషింగ్ హార్బర్లు ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం. జిఎస్డిపిలో దూసుకుపోతే మనమే కట్టాలి కదా. అసలు మీరు చెప్పేటటువంటి మాటలకి ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇక్కడ మీరు ఏం చెబుతారు? ఆంధ్రప్రదేశ్ అంట గడిచిన ఏడు అదేంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంట జి GSDP నాశనం అయిపోయిందంట, ఏడు కోట్ల నష్టం, ఏడు లక్షల కోట్ల నష్టం వచ్చిందంట. ఎక్కడి నుంచి వచ్చింది నష్టం? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే state own revenue nine point nine six శాతం ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? అదేవిధంగా GSDP మీరున్నప్పుడు ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు అయితే జగన్ గారు దిగిపోయే సమయానికి అది పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై మూడు కోట్లు, అంటే పది పాయింట్ రెండు మూడు శాతం వృద్ధి రేటు సాధించింది. స్టేట్ రెవెన్యూ అప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అరవై రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి లక్ష కోట్లు అయింది. అది ఎక్కడ మీరు ఇంకా కాగ్ రిపోర్ట్లు కాకుండా మీ పనికి మాలినటువంటి రిపోర్ట్లు మీరు తీసుకుని వచ్చి ఏదేదో మాట్లాడితే ఎలా? మొన్న ఈ మధ్య కదా మీ ఆంధ్రజ్యోతి రాసింది పోటెత్తినటువంటి లోటు అని పెద్ద హెడ్డింగ్ పెట్టింది. మళ్ళీ నెల రోజులు కాకుండా నువ్వేమో అద్భుతం అన్నా. ఇది చూడండి, పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి.
కట్టలు తెంచుకుంటున్న రెవెన్యూ లోటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉందంటే అంచనా ఆరు నెలలకే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు చేరినవి. అంచనాలకు తగినట్టు పెరగని రాబడులు, అంతకంతకు పెరుగుతున్న రెవెన్యూ వ్యయం, తొలి ఆరు నెలల్లోనే అరవై మూడు వేల కోట్ల అప్పు, అనవసర వ్యయాలను తగ్గించేసుకోవాల్సిందే. అక్కడేమో పోటెత్తుతున్న లోటని నెల రోజుల క్రితం మీ పత్రికలో రాసింది. నువ్వు నిన్నగా మొన్న కూడా చెబుతున్నావు అప్పులే పుట్టట్లేదు, అసలు అప్పులు పుట్టట్లేదు, ఈ రాష్ట్రం ఏమైపోయిందో తెలియదు అని చెప్పి నువ్వే చెబుతావు. GSDP మళ్ళీ టాప్లో ఉందంటావు. GSDP టాప్లో ఉంటే అప్పులు ఎందుకు పుట్టవు? ఆల్రెడీ అప్పులు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల అరవై వేల కోట్లు అప్పులు ఆల్రెడీ చేసి ఏం చేశారు? మీరు అనవసర ఖర్చులు పెడుతున్నారని చెప్పి మీ పత్రికలే రాస్తున్నటువంటి పరిస్థితిలో మళ్ళీ ఈరోజు మీరు ఏంటో ఇక్కడ అసలు అంతా దూసుకుపోతుంది, జగన్ గారి హయాంలో ఏదో నాశనం అయిపోయిందని చెప్పి జనాల్లోకి తీసుకెళ్లాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాల పాటు కోవిడ్ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఐదు సంవత్సరాలు తన పరిపాలనలో తలసరి ఆదాయం మీరున్నప్పుడు అరవై వేలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎనభై ఎనిమిది వేలకు దాన్ని తీసుకుని వెళ్ళారు. ఏదైతే పారిశ్రామిక వృద్ధి రేటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెరిగింది. మీరు మీరు ఏం చేశారు చెప్పండి. మీరు ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు మీరు చేసి అప్పుల్ని ఎక్కడ ఖర్చు పెట్టారు? ఇప్పటి వరకు కనీసం లెక్కపత్రం ఉందా? ఒక్కడంటే ఒక పథకం వల్ల, ఒక్కడంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయకపోగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుపులా. రాష్ట్ర జీడిపిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రాష్ట్ర జీడిపిలో అప్పుల శాతం నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఉంటే మీరు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి ఏడాది కాలంలో అది ఐదు పాయింట్ ఒకటి రెండు శాతం అయింది. వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు పాయింట్ ఏది రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో రెవెన్యూ లోటు రెండు పాయింట్ ఆరు ఐదు శాతం ఉంటే ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే మూడు పాయింట్ ఆరు ఒక శాతానికి వెళ్ళింది. ఎప్పుడూ లేని విధంగా అప్పులు చేస్తా ఉన్నారు. డెబ్బై రెండు శాతం అప్పులు ఆల్రెడీ చేశారు. దేశ జీడిపిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు మన రాష్ట్ర వాటా నాలుగు పాయింట్ నాలుగు ఏడు పర్సెంట్ ఉంటే జగన్ గారు ఉన్నప్పుడు ఏదైతే నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు శాతానికి వెళ్ళింది. దేశ వస్తు ఉత్పత్తిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వాటా రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఉంటే జగన్ గారు ఉన్నప్పుడు నాలుగు పాయింట్ సున్నా ఏడు శాతం అయింది. ఏదైతే మీరు చూస్తే రాష్ట్ర తలసరి ఆదాయం ఎందో చెప్పి అరవై వేల అరవై వేల రూపాయలు ఉంటే ఎనభై ఎనిమిది వేలకు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా పెంచారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గ్రామ గ్రామాన అభివృద్ధి కనపడింది, ఇంటింటికి సంక్షేమం అందింది, ఒక్క రూపాయి అవినీతి లేకుండా పరిపాలన అందించారు, ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టారు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థను కాదు కదా, మొత్తం అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించి మళ్ళీ సిగ్గు లేకుండా ఏదో పబ్లిసిటీగా ఏదేదో సాధించావంట. మీరు పబ్లిసిటీ చేసుకోవడానికి తప్ప దేనికి పనికిరారు. నువ్వే అప్పులు పుట్టట్లేదంటావు, నీ పత్రికలే రాష్ట్రం అడుగు అడుగు తినిపోయిందంటది. ఏదైతే మళ్ళీ మీరే ఈరోజు అద్భుతంగా ఉందంటారు. మొన్నే మాట్లాడారో నిన్నే మాట్లాడారో తెలియనటువంటి స్థితిలో మీరున్నారా? నెల రోజులకే చేంజ్ వచ్చేసిందా? వాళ్ళు రాసిన నెల కూడా కాల. ఏదైతే మళ్ళీ ఈరోజు మీరు అద్భుతంగా ఉందని మీరే చెబుతున్నారు. సో పబ్లిసిటీలో మాత్రం మీరు పీక్లో ఉన్నారు, విషయం మాత్రం చాలా వీక్ మీద అనేది పూర్తిగా మరోసారి అర్థమైంది. ఏఐతో తిరుమల అన్నప్రసాదం దినుసుల జల్లెడ, భక్తులకు నాణ్యమైన భోజనం పెడుతున్నాం. శ్రీవారికి జైన మతస్థుడు నూట ఇరవై రెండు కిలోలు బంగారం కానుకగా ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. దేవుడు సొమ్ము కొట్టేసిన దొంగకు జగన్ వంత పాడుతున్నారని మండిపాటు. ఎవరు వంత పాడారు?
ఇప్పుడు మీరు మా మీద బురద జల్లేటటువంటి కార్యక్రమంలో దేవుడి ప్రతిష్టను దిగజార్చొద్దని చెప్పాం. అసలు నీకు దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదు, పాపభీతి అంతకంటే లేదు. దేవుడు తిరుమల వెంకటేశ్వర స్వామితో ఆటలాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు. నీ ఖచ్చితంగా ఈ పాపం నీకు తగిలిద్ది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు చేసింది ఎవరు? ఈరోజు తిరుమలలో ఉన్న పరకామణిలో అంతకుముందు కూడా మీ హయాంలో కూడా దొంగతనం జరిగినాయి. ఒక్కళ్ళు కూడా ఎందుకు మీరు పట్టుకోలే? జగన్ గారి హయాంలో పట్టుకున్నారు, పట్టుకున్నాన్ని అప్రిషియేట్ చేయాలి. చేసి చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేశారు సొమ్ముని. దాంతోపాటు అతను పద్నాలుగు కోట్ల ఆస్తి ఇచ్చాడు. ఎక్కడి నుంచి అతనికి ఆస్తి వచ్చిందంట? ఆయన రియల్ ఎస్టేట్ అన్నీ చేస్తాడని అతనే చెప్పాడు. అతను పాప తప్పు చేశాను ఒప్పుకున్నాడు. తప్పు చేశాను ఒప్పుకొని ప్రాయశ్చిత్తంగా దేవుడికి ఏదైతే పరిహారం చెల్లించాడు. సో దాన్ని ఈరోజు పెద్ద రాద్ధాంతం చేస్తా. మరి ఇప్పుడు నిన్న కదిర్లో ఈవో ఐదు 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 లక్షలు విలువైనటువంటి ఏదైతే వెండి అవన్నీ ఎత్తుకెళ్ళాడు. మరి ఉరి ఉరి తీసేద్దామా? ఉరి తీస్తారా లేదా? ఆ ఈవోని ఉరి తీస్తారా? యావజ్జీవ కారాగార శిక్ష ఏపిస్తావా లేదా? అహోబిలంలో దొంగతనం జరిగితే ఎందుకు మీ ఎమ్మెల్యేలు వెళ్ళి సాయంత్రానికి స్టేషన్ బెయిల్ ఇచ్చి విడిపించుకొచ్చారు? సింహాచలంలో దొంగతనం జరిగితే ఎందుకు మీరు వాళ్ళందరినీ విడిచేశారు? మరి వాళ్ళకు కూడా ఉరిశిక్ష చేయాలి కదా. ఇప్పుడు పరకామణిలో రవికుమార్కి వేద్దాం, వాళ్ళకు కూడా వేద్దాం కదా. మరి మరి దానికి సమాధానం చెప్పాలి కదా. అంతే తప్ప ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం, సింగయ్యపై జగన్ కారు ఎక్కించేసి ప్రభుత్వంపై ఆరోపణలు. సో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో మీరే ఉన్నారు. ఒక ఫేక్ ఏఐ వీడియోని తెచ్చారు, తెచ్చి సిగ్గు లేకుండా అడ్డంగా దొరికిపోయారు. మళ్ళీ ఎందుకు దాన్ని సమర్థించుకుంటారు? జగన్ గారి వెహికల్ కాదు, జగన్ గారి కాన్వాయ్లో ఒక వాహనం ఢీకొంది. సో మీలాగా ఇరవై తొమ్మిది మందిని గేట్ వేసి ఏదైతే పుష్కరాల్లో స్నానాల కోసం నువ్వు స్నానం చేసేదాకా వాళ్ళందరూ స్నానాలు చేయకూడదని ఎవరు చంపలేదు కదా. నీకు మనుషుల ప్రాణాలంటే లెక్కలేదు. కందుకూరులో చంపావు. ఇప్పుడు దేవుడు ఇప్పుడు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల దగ్గర తిరుమ తిరుపతిలో తొక్కిసలాట, ఏదైతే కాశీబుగ్గలో తొక్కిసలాట, ముందు దానికి సమాధానం చెప్పు. కరెంట్ ఛార్జీలు పెంచకపోవడం కూడా గోబెల్ ప్రచారమేనా? కరెంట్ ఛార్జీలు పెంచలేదా మీరు? రెండు దఫాలుగా పదిహేను వేల ఏడు వందల కోట్లు, రెండు దఫాలుగా మీరు ఆల్రెడీ పద్దెనిమిది నెలల కాలంలో పదిహేను వేల ఏడు వందల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి బాదుడే బాదుడు చేసి మళ్ళీ పెంచలేదని అబద్ధాలు చెప్తారా? మీ జీవితంలో ఒక్కరు కూడా మీరు నిజం చెప్పరా? మీ బతికే ఎంత? ఒక రోజున నిజం చెప్పేటటువంటి అవకాశం లేదా ఈ జీవితంలో మీకు? ప్రతిరోజు అబద్ధాలేనా? ఇదంటే చంద్రబాబు నాయుడు గారు మరోసారి అబద్ధం. ఏఐతో తిరుమల అన్నప్రసాదం దినుసులు జల్లెడ పడతాడంట. ఏమన్నా నిన్న ఇండిగో ప్రయాణాలను ఆపాల్సింది కదా, ఏఐను, క్వాంటము, అదేంటి IT అన్నీ పెట్టేసి మరి ఎనిమిది రోజులైనా ఎందుకు దాని మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకోవాలా? మీ కేంద్ర మంత్రిగా ట్రైనింగ్ ఇవ్వలేదా? పబ్లిసిటీ మాత్రం బాగా బాగా పీక్ స్టేజ్లో ఉండేది. ఎందుకంటే విషయం వీక్ ఉన్నాడికే కదా ఇట్లాంటి అన్నీ సొల్లు కబుర్లు ఉండేది. సో ఇది చంద్రబాబు నాయుడు గారు మరోసారి చెప్పినటువంటి సొల్లు పురాణం.
సో ఇక్కడ చూడండి, రెవెన్యూ రాంగ్ రూటు, పాత తప్పులు కొత్త తంటాలు, సీఎం ఆదేశించిన అదే అలసత్వం, ఏడాదిన్నరైనా పరిష్కారం కాని సమస్యలు, ప్రజా ఫిర్యాదుల్లో టాపు, పరిష్కారంలో లాస్టు, అక్రమార్కులు పనిపట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించిన సీఎం పట్టించుకోకుండా వదిలేసిన రెవెన్యూ శాఖ, తప్పులు సరిదిద్దాలంటూ లక్షల్లో ఫిర్యాదులు, పరిష్కారంపై అధికారుల్లో ఉత్తుత్తి లెక్కలు అని చెప్పి జగన్ పాలనలో జరిగిన తప్పులు ఇప్పుడు జరుగుతున్నాయి, రీసర్వే చేయమని మేము అడిగామని చెప్పి జనాలు అందరంట వచ్చి గగ్గోలు పెడుతున్నారని. ఎందుకు ఈ దుస్థితి? తిరస్కారమే పరిష్కారమా? ఫ్రీ హోల్డ్పై అదే అనిశ్చితి. ఇప్పుడు రెవెన్యూ శాఖ పనితీరు సరిగ్గా లేకపోతే దానికి జగన్ గారే కారణం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవడన్నా కొట్టుకుంటున్నా కూడా దానికి జగన్ గారే కారణం. ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో ఏం జరిగినా జగన్ గారే కారణం. రెవెన్యూ శాఖ మంత్రి ఏమన్నాడని రాయాలి. మిస్టర్ డార్లింగ్ మంత్రి ఆప్ కిదర్ అని రాయాల్సింది హెడ్డింగ్. ఏ హోటల్లో ఉన్నారు మీరు హైదరాబాద్లో, ఏ సెటిల్మెంట్లు చేస్తున్నారని రాయాల్సింది. అది కదా మీరు రాయాల్సింది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి అప్పుడు అంటే ఇంకా పరిష్కారం కావాలేదంట. మరి ఏం చేస్తున్నారు పద్దెనిమిది నెలలుగా? సీఎం ఎక్కడున్నాడు? డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు? అన్ని శాఖలకి మంత్రిగా ఉన్నటువంటి షాడో ముఖ్యమంత్రి లోకేష్ ఎక్కడున్నాడు? మరి ఇవన్నీ రాస్తే బాగుండేది. ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తా రాసి మీరే అడ్డంగా మరోసారి దొరికిపోతున్నారంటానికి ఈ వార్తే నిదర్శనం. ఈ ఏడాది ఏపీకి నలభై వేల కోట్లు ఇచ్చాం. పోలవరానికి ఇప్పటి వరకు ఇరవై వేల కోట్లు కేంద్రం, పోలవరం సపరేటు మామూలుగా నలభై వేల కోట్లు ఇచ్చారంట. కేంద్ర పన్నుల్లో వాటాగా ముప్పై ఏడు వేల తొమ్మిది వందల మూడు కోట్లు, ఆర్థిక సంఘం గ్రాంట్లుగా రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు విడుదల చేసినట్టు చెప్పారు. అలాగే రాష్ట్రానికి మూలధన పెట్టుబడుల కోసం ప్రత్యేక సాయం కింద మూడు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు ఏపీకి విడుదల చేశామని చెప్పారు. అంటే దాదాపుగా నలభై మూడు వేల కోట్లు, నలభై నాలుగు వేల కోట్లు వచ్చింది. ఏం చేశారు నలభై నలభై నాలుగు వేల కోట్లు? ఏ సంక్షేమ పథకం లేదు. కేంద్రమే డబ్బులు ఇచ్చామంటుంది. ఓ పక్క రెండు లక్షల అరవై ఒక్క వేల కోట్లు అప్పులు చేశారు. వీళ్ళు ఒక నలభై వేల కోట్లు ఇచ్చారంట. ఈడకు మూడు లక్షల కోట్లు దాటిపోయినాయి. మరి ఏం చేశారో తెలియదు. ఒక్క పథకం లేదు, ఒక్కరికి నిరుద్యోగ వృత్తి లేదు, ఒక్కరికి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వటం లేదు, ఏదైతే ఒక్కరికి ఆడబిడ్డ నిధి లేదు, ఏదైతే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఒక స్కూల్ బాగు చేస్తుంది లేదు, ఒక కాలేజీ బాగు చేస్తుంది లేదు, అన్నీ ప్రైవేట్ పరం. మరి ఏం డబ్బులు ఇవన్నీ వస్తున్న డబ్బులు ఏం చేస్తున్నారో తెలియదు. అంటే పూర్తిగా దోచుకుంటున్నారు అనేది క్లియర్గా మరోసారి స్పష్టంగా కనపడింది. పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వంలో వీళ్ళు సాధించింది ఏంటంటే అప్పుల్లో మాత్రం ఆల్ టైమ్ రికార్డ్ సాధించారు, అవినీతిలో ఆల్ టైమ్కి ఆల్ టైమ్ రికార్డ్ సాధించారు. అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల్ని పప్పు బెల్లాలాగా అమ్మటంలో అల్టిమేట్ ఆల్ టైమ్ రికార్డ్ సాధించారని మాత్రం స్పష్టమవుతా ఉంది. దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం. సో ఇదే ఈ కూటమి ప్రభుత్వంలో పద్దెనిమిది నెలల కాలంలో ఉన్నది స్పష్టంగా మరోసారి అర్థమవుతా ఉంది.